ప్రశాంతిరెడ్డిపై కుట్రపూరితంగా నల్లపరెడ్డి బ్రదర్స్ పాత ఆడియో లీక్ చేసి నమ్మించే యత్నం. అప్పటికీ టీడీపీలో చేరని విపిఆర్ దంపతులు, నమ్మిన ఆడపడుచుకే వెన్నుపోటు. నల్లపరెడ్డి సోదరుల వైఖరిపై మండిపడుతున్న ఆడపడుచులు, ప్రశాంతిరెడ్డికి బాసటగా నిలుస్తున్న మహిళలు. నెల్లూరు జిల్లా కోవూరు టీడీపీ అభ్యర్థి Vemireddy Prashanthi Reddy phone call leak కావడంతో వైరల్ అవుతోంది. Kovur Y C P sitting M L A Prasanna Kumar Reddy సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డితో ప్రశాంతిరెడ్డి ఫోన్ సంభాషణే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఫోన్ మాట్లాడింది నిజమే కావచ్చు, అది కూడా వ్యక్తిగత సంభాషణ. కుటుంబ సభ్యులతో వ్యక్తిగతంగా మాట్లాడిన సంభాషణను రాజకీయ లబ్ధి పొందడం కోసం బహిర్గతం చేయటం వైసీపీ నాయకులకే చెల్లింది. ఇంత నీచానికి దిగజారుతారని బహుశా ఆమె కూడా ఊహించకపోయి ఉండొచ్చు. రాజకీయాల్లో ఇలాంటి కుతంత్రాలుంటాయని వేమిరెడ్డి సతీమణికి అవగాహన లేకపోవడమే ఇందుకు కారణమై ఉండవచ్చు. రాజకీయాలపై అవగాహన ఉన్నా కుట్రలు, కుయుక్తులు, వెన్నుపోట్లు ఉంటాయనే విషయాన్ని మరిచిపోయి ఉండొచ్చు. అందుకే ఎవరు అయిన వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో తెలుసుకోలేకపోయారామె. వాస్తవానికి ఆ ఫోన్ సంభాషణ ఈ రోజుది కాదు, రెండు నెలల క్రితం నాటిది. వైసీపీ నుంచి వేమిరెడ్డి దంపతులు రిజైన్ చేసిన తర్వాత నాటి ఘటన అది. అప్పటికి ఆ ఇద్దరూ తెలుగుదేశం పార్టీలో చేరనే లేదు. ఆ విషయం ఆడియో సంభాషణలో స్పష్టంగా తెలుస్తోంది. వైసీపీ నుంచి వైదొలిగిన తర్వాత ఇంకా రాజకీయాలే వద్దు అనుకుంటున్న సమయంలో వేమిరెడ్డికి తెలుగుదేశం పార్టీ నుంచి ఆహ్వానం అందింది. ఆ పార్టీ నాయకులు వేమిరెడ్డి ఇంటికి వెళ్లి టీడీపీలోకి రావాలని ఆహ్వానించారు. కానీ నిర్ణయాన్ని వెల్లడించకుండా మౌనం వహించారు విపిఆర్. టీడీపీ నుంచి ఆహ్వానం వస్తుండటంతో ఈ విషయంపై సోదర సమానుడైన నల్లపరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డితో ప్రశాంతిరెడ్డి చర్చించారనే విషయం క్లియర్ కట్గా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీలో చేరితే కోవూరు నుంచి పోటీ చేయాలని చెబుతున్నారని, అయినా ఇప్పటి వరకైతే అంగీకారం తెలపలేదని, అందులోనూ అన్న ప్రసన్నతో పోటీ అంటే ఇంట్లో వారితో పోరుకు సిద్ధమవుతున్నట్లే కదా అంటూ తన ఆవేదనను, బాధను పంచుకున్నారు.
అయితే ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని, ఈ విషయాన్ని మనసులో పెట్టుకోవాలని ప్రశాంతిరెడ్డి కోరడం ఆడియోలో క్లియర్గా తెలుస్తోంది. ఎందుకంటే అప్పటికీ ఇంకా టీడీపీలో చేరే విషయంలో వారు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, అది కూడా స్పష్టంగా తెలుస్తోంది. అయితే వైసీపీ చిల్లర రాజకీయాలు ఎలా ఉంటాయనేది ఈరోజు ప్రజలందరికీ తెలిసింది. ఎంతటి నీచమైన పనికి దిగజారుతారనే విషయం ప్రజలకు అర్థమవుతోంది. కుటుంబంలో ఆడపడుచు సంభాషణను బహిర్గతం చేసి తమ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారనే విషయాన్ని గమనిస్తున్నారు. నల్లపరెడ్డి బ్రదర్స్ తమ వికృత నైజాన్ని చాటుకుంటున్నారని చర్చించుకుంటున్నారు. ఓటమి భయంతోనే ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని మహిళలు కూడా అసహ్యించుకుంటున్నారు. రెండు నెలల క్రితం జరిగిన సంభాషణను ఇప్పుడు లీక్ చేసి ప్రశాంతిరెడ్డి ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం చేసుకుంటున్నారు. సోదరుడని నమ్మి మనసులో ఉన్న అనుమానాలు, మెదిలే ఆలోచనలను పంచుకుంటే రాజకీయ లబ్ధి కోసం అక్కకు నమ్మక ద్రోహం చేశారని ఆడిపోసుకుంటున్నారు. కుటుంబంలోని ఆడబిడ్డకే వెన్నుపోటు పొడిస్తే రేపు మనకు వెన్నుపోటు పొడవకుండా ఉంటారా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై నల్లపరెడ్డి సోదరులు బురద చల్లేందుకు ప్రయత్నించినా వారి వికృత రూపాన్ని గమనిస్తున్న ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఆ ఆడపడుచుకి బాసటగా నిలుస్తున్నారు.